నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చాలా పుణ్యక్షేత్రాల్ని మనం దర్శిస్తూ ఉంటాం. ఇక వారణాసి అయితే ప్రతి ఒక్కరూ కూడా, అంటే ప్రతి హిందువు కూడా తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించాలి అనుకునే క్షేత్రం. ఆ తర్వాత అయోధ్య, రాముల వారిని మనం ప్రతిష్ఠించుకున్న తర్వాత దగ్గర నుంచి అయోధ్యకు విపరీతంగా పోటెత్తుతున్నారండి. ఇక నైమిశారణ్యం మీ అందరికీ తెలుసు కదా, అక్కడే మనకి సత్యనారాయణ వ్రతం పుట్టింది, మునులంతా అక్కడే తపస్సు చేసుకున్నారు. మధుర శ్రీకృష్ణుడు నడయాడిన ప్రదేశం. ఇలాంటి ప్రదేశాలన్నీ అందరూ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. నేనైతే ఏం చెప్తానంటే, వెళ్ళాము వచ్చాము ఫోటోలు తీసుకున్నాం దర్శించుకున్నాం అని కాకుండా ఒక మంచి యాత్ర ద్వారా మీరు చక్కగా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. పంచక్షేత్ర దైవ కళ్యాణ యాత్ర ఇది Indian Railways, Bharat Gaurav, South Star Railway and Tour Times వారి ఆధ్వర్యంలో ఉంటుందండి. ఇది మార్చి 28 ఎప్పుడో స్టార్ట్ అవుతుంది. నేను స్క్రీన్ పైన డేట్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. వారణాసి, నైమిశారణ్యం, అయోధ్య, మధుర వంటి ప్రదేశాలలో ఆయా దేవుళ్ళకు సంబంధించి, ఇప్పుడు వారణాసికి వస్తే మీకు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, ఈశ్వర కళ్యాణం, నైమిశారణ్యంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం, సత్యనారాయణ వ్రతం, మధురలో కృష్ణుడి వివాహం రుక్మిణి సత్యభామలతోటి, ఇక అయోధ్య సీతారాముల కళ్యాణం నయనానంద భరితంగా జరుగుతాయండి. ఎంత బాగుంటుందో ఈ యాత్ర. ఇంకో విషయం తెలుసా, మీరు సొంత రైల్లో వెళ్తారు. ఈ రైల్లో వేరే వాళ్ళు ఎక్కరు, మనం మాత్రమే ఉంటాం. చక్కగా ఫుడ్ అన్నీ కూడా టూర్స్ వారే చూసుకుంటారు, వేడివేడి భోజనం కూడా పెడతారు. మరి ఇలా ఇన్ని సౌకర్యాలతోటి మీరు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే టూర్ టైమ్స్ వారిని వెంటనే సంప్రదించండి.